ఓం నమో వేంకటేశాయ. డోకిపర్రు మహాక్షేత్రే కృష్ణాసాగర సంగమే సుధాకృష్ణ సుసేవ్యాయ శ్రీనివాసాయ మంగళం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడై డోకిపర్రు మహాక్షేత్రంలో వేంచేసినటువంటి Sri Bhusametha SriVenkateswara Swamy వారి ఆలయమనందున ప్రతి సంవత్సరము కూడా ఆలయమనందున భక్తుల యొక్క సంరక్షణార్థం ఆరు మహాయాగ కార్యక్రమాలు జరుపుతూ ఉన్నారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త ఏంటి పురిటిపాటి వెంకట కృష్ణారెడ్డి గారు, సుధా గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క భక్తులు యొక్క సంకల్పం కొరకై వారి వారి మనసులో ఉండే కోరికల కొరకై చేసేటువంటి యాగాల్లో ఈ యొక్క రెండో యాగం పుత్రకామేష్టి యాగం. గత ఫిబ్రవరి మాసంలో చిన్నారుల కొరకై విద్య కొరకై చేసే యాగం సరస్వతి యాగం జరపబడింది. ఇది చైత్రమాసంలో ఏప్రిల్ నెలలో రెండో ఆదివారం ప్రతి సంవత్సరము కూడా మన ఆలయంలో పుత్రకామేష్టి యాగం అనేది జరపబడుతుంది. ఈ యొక్క ఎవరైనా సరే దంపతులకి సంతానం లేని వారికి ఈ యొక్క పుత్రకామేష్టి యాగం అనేది మన ఆలయంలో జరపబడుతూ ఉన్నది. ఈ యొక్క పుత్రకామేష్టి యాగం గత సంవత్సరం ఏప్రిల్ నెలలో ఇదే విధంగా రెండో ఆదివారం మన ఆలయంలో జరపబడింది. గత సంవత్సరం చేసుకున్నటువంటి దంపతులందరూ కూడా వారి వారి యొక్క భగవంతుడు యొక్క అనుగ్రహ చేత సత్సంతానం కలిగి వారి తిరిగి ఆలయానికి వెంచేసి స్వామివారికి వారి యొక్క పిల్లలని తులాభారంగా స్వామివారికి ఇచ్చి స్వామివారి యొక్క ప్రసాదంగా ఆ స్వామివారి అనుగ్రహతో వారి సంతానాన్ని కలిగారు. అటువంటి పుత్రకామేష్టి యాగం ఈ నెల మనకి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు రెండో ఆదివారం మన ఆలయంలో ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి కూడా ఈ యొక్క పుత్రకామేష్టి యాగం జరపబడుతున్నది. అదేవిధంగా ప్రత్యేకంగా ఏప్రిల్ నెలలో ఎందుకే జరపబడుతుందంటే ఈ ఏప్రిల్ నెల అనగానే చైత్రమాసం. ఈ చైత్రమాసం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు జన్మించిన యొక్క మాసం కనుక చైత్రమాసం. ఈ చైత్రమాసంలో శ్రీరాముడు పుత్రకామేష్టి దశరథ మహారాజు ఏ విధంగా పుత్రకామేష్టి యాగం చేసి శ్రీరామచంద్ర ప్రభువుని యొక్క అనుగ్రహ పొందారో అదేవిధంగా ఈ యొక్క కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహ కొరకై ఈ యొక్క డోకిపర్రు మహాక్షేత్రంలో ఈ పుత్రకామేష్టి యాగం అనేది జరపబడుతున్నది. అది రవి ఆదివారమే ఎందుకు చేస్తున్నారంటే సూర్యనారాయణ యొక్క అనుగ్రహ కలగాలని చెప్పేసి దశరథ మహారాజుకు నా పుత్రకామేష్టి యాగం చేస్తే సూర్య భగవానుడు అమృత కలశాన్ని ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా మన ఆలయంలో కూడా ఆదివారం నాడే ఈ యొక్క పుత్రకామేష్టి యాగం జరపబడుతున్నది. కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క ఏప్రిల్ పద్నాలుగో తారీఖు జరిగేటువంటి పుత్రకామేష్టి యాగంలో పలు పాల్గొని ఆ శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణమైన కృపకు పాత్రై సత్సంతానాన్ని కలగాలని చెప్పేసి ఆ డోకిపర్రు మహాక్షేత్రంలో వేంచేసినటువంటి శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.